తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలను శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు తయారు చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా టీటీడీపై అసత్య ప్రచారాలు చేసేవారిపై చట్టపరమైన చర్యలు తీసుకోనున్నట్లు బుధవారం టీటీడీ ఓ ప్రకటనలో తెలిపింది. తిరుమల శ్రీవారి పోర్టులో తొమ్మిది వందల ఎనభై మంది హిందూ మతానికి చెందిన పోర్టు కార్మికులు వివిధ ప్రాంతాల్లో విధులు నిర్వహిస్తున్నారు. శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు లడ్డూల తయారీ, ముడి సరుకులు తీసుకురావడం, లడ్డూలను తరలించడం, ఉగ్రహణం, పడిపోటు, లడ్డూ కౌంటర్లలో విధులు నిర్వహిస్తున్నారు. ఇటీవల సోషల్ మీడియా వేదికగా శ్రీవారి లడ్డూ ప్రసాదాలను శ్రీ థామస్ అనే కాంట్రాక్టర్ ఆధ్వర్యంలో తయారు చేస్తున్నారని అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కొన్ని సామాజిక మాధ్యమాల్లో వస్తున్న ఇలాంటి అపోహలను భక్తులు నమ్మవద్దని టీటీడీ కోరింది. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలను శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు తయారు చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా టీటీడీపై అసత్య ప్రచారాలు చేసేవారిపై చట్టపరమైన చర్యలు తీసుకోనున్నట్లు బుధవారం టీటీడీ ఓ ప్రకటనలో తెలిపింది. తిరుమల శ్రీవారి పోర్టులో తొమ్మిది వందల ఎనభై మంది హిందూ మతానికి చెందిన పోర్టు కార్మికులు వివిధ ప్రాంతాల్లో విధులు నిర్వహిస్తున్నారు. శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు లడ్డూల తయారీ, ముడి సరుకులు తీసుకురావడం, లడ్డూలను తరలించడం, ఉగ్రహణం, పడిపోటు, లడ్డూ కౌంటర్లలో విధులు నిర్వహిస్తున్నారు. ఇటీవల సోషల్ మీడియా వేదికగా శ్రీవారి లడ్డూ ప్రసాదాలను శ్రీ థామస్ అనే కాంట్రాక్టర్ ఆధ్వర్యంలో తయారు చేస్తున్నారని అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కొన్ని సామాజిక మాధ్యమాల్లో వస్తున్న ఇలాంటి అపోహలను భక్తులు నమ్మవద్దని టీటీడీ కోరింది.